Ganagapuram వెళ్ళి వచ్చిన వాళ్లకు madhukari అనే మాట బాగా తెలిసి ఉంటుంది. madhukari అంటే భిక్ష. గాణగాపురంలో మధ్యాహ్నం 12 గంటలకు హారతి అయ్యాక madhukari కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ 5గురికి భిక్ష ఇచ్చి తాము కూడా 5గురి దగ్గర భిక్ష అడిగి తీసుకుంటారు. ఈ 5 సంఖ్యకు అర్థమేమిటి? పంచభూతాలు 5, పంచ ప్రాణాలు 5. మానవుడు జీవించి ఉండటానికి అవసరమయ్యేది రోజుకి 5 ముద్దల ఆహారం. అంటే సద్గురువులు ఎవరైనా సరే, షిరిడి సాయిబాబా కానీ, శ్రీపాదుల వారు కానీ, నరసింహ సరస్వతీ స్వామి కానీ ప్రతిరోజు 5 ఇళ్లలో భిక్ష తీసుకునేవారు. అంటే ప్రాణం నిలుపుకోవడానికి అవసరమైనంత ఆహారం మాత్రమే తీసుకోవాలి అని వాళ్ళు ఆ విధంగా మనకు బోధించేవారన్నమాట. మితాహారం, మితమైన నిద్ర వాళ్ళ ఆరోగ్య సూత్రాలు అని మనకు బోధించటానికే వాళ్ళు అలా 5 ఇళ్లల్లో మాత్రమే భిక్ష తీసుకునేవారు. ఇప్పుడు భిక్ష తీసుకుంటున్నది ఎవరు, భిక్ష ఇస్తున్నది ఎవరు అని చూద్దాం. అన్ని జీవులలోనూ భగవంతుడున్నాడనేది మనకు శాస్త్రాలు పురాణాలు చెబుతున్న విషయం. భిక్ష ఇస్తున్నవారు భిక్ష తీసుకునేవారి రూపంలో భగవంతుడే ఉన్నాడనే భావంతో భిక్షను ఇవ్వాలి. మామూలుగానే ఒక మనిషికి భోజనం పెడితే పుణ్యం. అటువంటిది భిక్ష తీసుకునే వ్యక్తి దత్తభక్తుడై ఉంటే దాతకు అంతులేని పుణ్యం, అఖండమైన సౌభాగ్యం కలుగుతాయని శ్రీపాదులే చెప్పారు. సద్గురువు భిక్ష రూపంలో భక్తుడి అనేక జన్మల పాపకర్మలను తాము స్వీకరించి భక్తుడికి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. భిక్ష తీసుకునే వారి రూపంలో భగవంతుడే భిక్ష స్వీకరిస్తున్నాడు. మరి భిక్ష తీసుకునేవాడి సంగతి ఏమిటి? చెయ్యి చాచి భిక్ష అడగటం అంటే అహంకారాన్ని వదిలివేయడమే కదా. ఎవరు ఎంత గొప్పవాళ్లైనా భగవంతుడి ముందు భిక్షగాళ్లే కదా. భిక్ష తీసుకునేవాడు భగవంతుడే తనకు ఆ వ్యక్తి రూపంలో భిక్ష ఇస్తున్నారు అనే భావంతో భిక్ష తీసుకుంటే ఆ భిక్ష భగవంతుడి ప్రసాదమే అవుతుంది కదా. కనుక గాణగాపురంలో madhukari కార్యక్రమంలో పాల్గొని భిక్ష ఇచ్చినా భిక్ష తీసుకున్నా శుభమే కలుగుతుంది. జన్మ జన్మల కర్మ ధ్వంసం చేసే madhukari అవకాశాన్ని భక్తులందరూ తప్పకుండా వినియోగించుకోవాలి.